హాయ్ అండి, welcome to Krish kitchen. ఈరోజు మీరందరి కోసం కమ్మని రుచికరమైన రొయ్యల కూర చేశానండి. అది ఎట్లా రెడీ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Please subscribe my channel. ఈరోజు నేను ఒక కిలో రొయ్యలు తీసుకున్నానండి. వాటిని ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత నేను ఈరోజు రొయ్యలును ఎగ్ కలిపి కర్రీ చేస్తున్నాను కాబట్టి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేస్తున్నానండి. చూడండి, స్టవ్ మీద పెట్టాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎగ్స్ని ఉడికించుకోవాలండి. అప్పుడు మంచిగా ఉడుకుతాయి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే పైన మనము పొట్టు తీస్తున్నప్పుడు పొట్టు అనేది మంచిగా వస్తుందండి, గుడ్డు చెదరకుండా. చూడండి, ఇట్లా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం రొయ్యల కర్రీ కావాల్సినవి ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి పెద్దవి. దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ మసాలా కోసము, జీలకర్ర మూడు టేబుల్ స్పూన్లు, ధనియాలు మూడు టేబుల్ స్పూన్స్ అండి, కొబ్బరి ముక్క చిన్న సైజు కొబ్బరి ముక్క కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాచి లవంగా ఒక పది, దాల్చిన చెక్క అండి. అవి మసాలా పట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకోవాలండి. ఒక మూడు పావులు ఆయిల్ వేసుకోవాలంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లాగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మనము స్టవ్ కొంచెం మీడియం ఫ్లేము, హై ఫ్లేమ్ కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఆయిల్ వేడి కింద ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ చూడండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా ఈ కలర్ అనేది రావాలి. దాని తర్వాత మనం పక్కన శుభ్రం చేసుకొని పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలండి. ఈ రొయ్యల్ని మనము ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఈ ఆయిల్లోని మగ్గించుకోవాలండి బాగా. ఎందుకంటే స్మెల్ అనేది పోతుంది, పచ్చి స్మెల్, ఇప్పుడు రొయ్యలు స్మెల్ అయితే ఏదైతే ఉంటుందో అది పోతుంది. చూడండి, దాని తర్వాత మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని ఈ రొయ్యల్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం బాగా ఆయిల్లోనే మగ్గించుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి. ఎందుకంటే మొత్తం అంతా కూడా అట్లా మనకు చూడండి ఎట్లా వచ్చిందో, ఆయిల్ వాటర్ వస్తుంది రొయ్యల్లోనే, ఆ వాటర్ కూడా ఇంకిపోయి ఇట్లా వస్తుంది. దాని తర్వాత మనం కారం వేసుకున్నామండి. కారం వేసుకున్నాక మంచిగా ఇదే దగ్గరికి అవుతూ ఉంది. ఇప్పుడు మసాలా కూడా వేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత గరం మసాలా పట్టుకున్నాం కదా, కర్రీస్కి ఎప్పుడైనా టేస్ట్ కావాలంటే గరం మసాలానే ఆడుకోవాలండి. మసాలా దినుసులు అన్నీ వేసుకొని అప్పుడు మనకి కర్రీ అనేది రుచికరమైన స్మె వాసనతో కూడి ఉంటుందండి. చూడండి, అట్లా మనము ఈ మసాలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవాలి. అట్లా ఆయిల్లో తేలిన తర్వాత ఒక one and half glass water వేసుకొని ఉడికించుకోవాలండి బాగా. కొత్తిమీర తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉడకబెట్టుకున్న గుడ్లు వేసి కర్రీ అనేది బాగా స్టవ్ మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి కర్రీ అనేది అయిపోయిందండి. మంచిగా దగ్గరికి చాలా అంటే చాలా వాటర్ అన్ని ఇంకిపోయి దగ్గరికి అయిందండి. చూడండి, కమ్మని రొయ్యల కూర అనేది రెడీ అయిపోయింది. దాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాం. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కర్రీ చేస్తే చూడండి, కమ్మని నోరూరించే రొయ్యల కూర ready. Please subscribe my channel. Thank you అండి.